నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. భారత పార్లమెంట్లో Nirmala sitharaman ఈ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి బడ్జెట్ సమావేశాలను అయితే ప్రవేశపెట్టారు. అయితే దీని నుంచి పూర్తి వివరాలంతా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ madhusudhan Reddy గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
ప్రణామం.
సార్, ఈ ఇయర్ బడ్జెట్ సమావేశాలు ఎలా ఉన్నాయంటే లాస్ట్ టైం దానితో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ మీకు హ్యాపీగా అనిపిస్తుందా లేకపోతే ఏమైనా లోటుపాట్లు ఉన్నాయంటారా?
వికసిత భారత్, భారత్ వికసించాలా అన్న నినాదంతో మాటలు కోటలు దాటితే చేతులేమో టేబుల్ దాటవు. ఈ బడ్జెట్ ఏంటంటే అదేదో పెద్ద బ్రహ్మ పదార్థం కాదు. భారతదేశంలో ఉండే ప్రజలందరూ వాళ్ళు తిన్నా తినకపోయినా భారతదేశానికి ట్యాక్స్ కడతారు. సార్ అది ఎట్లా కడతారు సార్ ఎట్ట కడతారంటే ఈ రాజకీయ నాయకులని ఎదవలు కొంతమంది బతకాలి కదా, దోచుకోవాలి కదా, దాచుకోవాలి కదా. అందువల్ల ఏంటంటే షాంపూ కొన్నా ట్యాక్సు, ఏ వస్తువు అన్నా కొను ట్యాక్సు, ఫ్యూయల్ ట్యాక్స్. ఫ్యూయల్ ట్యాక్స్ అనగానే బస్సు ఎక్కితే డీజిల్ దాని మీద, బైక్ నడిపితే దాని మీద, కరెంటు వాటి మీద కూడా ట్యాక్స్. రకరకాల పిండాకూడు ట్యాక్స్లన్నీ పెట్టి పేద ప్రజల్ని పిండి పీల్చి పిప్పి చేస్తే దాదాపుగా ఒక నలభై ఐదు లక్షల కోట్ల రూపాయలు. ఎంత?
నలభై ఐదు లక్షల కోట్ల.
ఒకసారి సున్నాలు ఎన్ని పెట్టుకోవాలో ఊహించుకో. ఇంటికి పోయినాక పేపర్ తీసుకొని ఎన్ని సున్నాలు పెట్టాలో తెలుసుకో. నలభై ఐదు లక్షల కోట్ల రూపాయలు ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బు కేంద్ర ప్రభుత్వం దగ్గర గుట్టపడద్దమ్మాయి. దా డబ్బుల్ని అందరి ఎంప్లాయీస్ జీతాలు పోగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, జడ్జీలు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు, లాయర్లు, గవర్నమెంట్ లాయర్లు, డాక్టర్లు వీళ్ళందరూ తినేయగా, తర్వాత దేశభక్తులైన మిలిటరీ వాళ్ళకి ఇవ్వంగా, త్రివిధ దళాలకు ఇవ్వంగా, ఆ మిగిలి ఉంటుంది చూసినా ఆ డబ్బు నీకెంత నాకెంత, నువ్వు నాకేదెంత, మేము నాకు ఇచ్చేది ఎంత, మొరట భాషలో చెప్తాను నేను సింపుల్గా నీకు. అది కథ. బడ్జెట్ అంటే దేశ ప్రజలందరి సంపద నలభై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఎమ్మెల్యేలు, ఎంపీలు, అర్థమవుతుందా? రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అంటే ఎమ్మెల్యేలు అంటే ఇక్కడ తీసేయి, రాష్ట్రాల్లో నాకుతుంటారు అనుకో, సెంటర్లో వచ్చే వాళ్ళకి ఎంపీలు, తర్వాత రాష్ట్రపతి భవన్ ఖర్చులు, సుప్రీంకోర్టు ఖర్చులు, సుప్రీంకోర్టులో పనిచేసే జీతభత్యాలు, యూనియన్ పబ్లిక్ సర్వీసులో పనిచేసే వాళ్ళ జీతభత్యాలు, కాగ్ కంట్రోల్ ఆడిట్ జనరల్లో పనిచేసే జీతభత్యాలు, వాళ్ళ పిండాకుడు శార్థం అంతా ప్రజల మీద పడి తిని మిగిలిన సొమ్ము మిగిలిన సొమ్ము కేంద్రం ఎంత, రాష్ట్రాల వాటా ఎంత, మిలిటరీ వాళ్ళది ఖర్చులు బోంగ. అర్థమవుతుందని చెప్పిన లెక్క. అది బడ్జెట్ అంటే ఏం లేదు, దాన్నే రూపాయి రాక రూపాయి పోక అంటారు. ప్రజల నుంచి ఎట్ట పీల్చి పిప్పి చేసాం, దాన్ని ఎట్ట ఖర్చు పెట్టాం, దాన్నే బడ్జెట్ అంటారు. సింపుల్గా చెప్పిన. లేదు ఇంగ్లీష్లో కావాలని చెప్తా, హిందీలో కావాలని చెప్తా, తెలుగులో కావాలని చెప్తా, తమిళంలో కావాలని చెప్తా, ఎట్లా కావాలన్నా చెప్పాలంటే సామాన్యకి అర్థమయ్యే భాషలో నేను చెప్పా. అయితే ఒక్క రూపాయి ఉందనుకో అమ్మాయి, మిలిటరీ బడ్జెట్ పక్కా గోగా. త్రివిధ దళాలు ఉంటాయి కదా, నేవీ ఫోర్సు దేశాన్ని కాపాడే వాళ్ళు ఉంటారు కదా,
మిలిటరీ, ఒక నావీ, ఇంకా
air force, navy force, ground force ఉంటుంది అన్నమాట. వాటి వాళ్ళని పక్కన పెట్టి తర్వాత స్పెషల్ కేటగిరీ స్టేటస్ రాష్ట్రాలు ఉంటాయి, అర్థమవుతుందా? వాళ్ళ డబ్బులు పక్కన పెట్టి మిగతా డబ్బు పంచుకుంటారు. దాన్ని ఎట్ట పంచుతారంటే ఒక రూపాయి ఉంటే రాష్ట్రాలకు ముచ్చి ముష్టేసినట్టు నలభై రెండు పైసలు ఇస్తారు.
ఒక్కొక్క రాష్ట్రానికి
ఒక్క రూపాయి అనుకమ్మా, వంద పైసలు రూపాయి కదా, దాంట్లో ముప్పై రెండు పైసలు ఇస్తారు రాష్ట్రానికి, మిగతాయి అరవై ఎనిమిది పైసలు సెంట్రల్ గవర్నమెంట్ కాడు ఉంచు.
నలభై రెండు. మరి ముప్పై రెండు పైసలు అన్ని రాష్ట్రాలకి ఎలా సరిపోతుందండి?
అదే నేను అనేది, ముప్పై రెండు పైసలు మాత్రమే ఇస్తారు, అరవై ఎనిమిది పైసలు మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వాడుకుంటారు. ఈ ముప్పై రెండు పైసల్లో ఎవడ వాటా ఎన్ని పైసలు వస్తుందో వాళ్ళు లెక్కెట్టుకోవాలి. అంటే మనం ఒక రూపాయితో లెక్క పెట్టుకుంటే పెద్ద బడ్జెట్ చెప్పాను నలభై ఐదు లక్షల కోట్లు,
అన్నీ మనం క్యాలిక్యులేట్ చేయడం కష్టం కాబట్టి ఇలా మాట్లాడుతున్నాం.
ఒక వంద రూపాయలతో లెక్కెట్టుకమ్మా, వంద రూపాయలతో తీసుకో ఇంకా అర్థం అవుద్ది.
ఓకే,
వంద రూపాయలు ఎత్తుకొని నువ్వు కూరగాయల మార్కెట్కి పోయినావు అమ్మాయి, ఏడుంది వంద రూపాయలు, దాంట్లో అన్ని రాష్ట్రాలకి కేంద్ర ప్రాంత ప్రాంత ప్రాంతాలకు కలిపి ముప్పై రెండు రూపాయలు ఇస్తారు. మీరు ఏమన్నా కొనుక్కోండి, మీరు ఏమన్నా చావండి, మీరు ఏమన్నా కట్టుకోండి, మిగతా అరవై ఎనిమిది రూపాయలు మేము ఖర్చు పెడతాం, మీకేం కావాలో అని చెప్పటం అన్నమాట. అంతే బడ్జెట్. చెప్పిన అర్థమైందా?
అర్థమైంది.
సింపుల్గా అర్థమైందా? వంద రూపాయలు ఉంది, ఆ వంద రూపాయల్లో ముప్పై రెండు రూపాయలు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తారు, అరవై ఎనిమిది రూపాయలు కేంద్ర ప్రభుత్వం కాడ ఉంటుంది, వాళ్ళు మేము ఖర్చు పెడుతుంటాం,
మా చేతుల మీద నుంచి అరవై ఎనిమిది రూపాయలు అరవై ఎనిమిది రూపాయలు మేము ఖర్చు పెడుతున్నాం.
ఓ ముప్పై రెండు రూపాయలు మీకు ఇస్తాం డైరెక్ట్గా, మీ రాష్ట్రంలో ఏమన్నా చేసుకోండి. సింపుల్. డ్యాములు కట్టుకుంటారా, రోడ్లు పోసుకుంటారా, అర్థమవుతుందా?
లేదా పెన్షన్లు ఇచ్చుకుంటారా, పిల్లలకు ఉచిత పథకాలు ఇచ్చుకుంటారా, అట్లా చేస్తారన్నమాట బడ్జెట్ లెక్కను. వాస్తవంగా ఏంటంటే నలభై రెండు రూపాయలు అన్న ఏంట్రా బాబు అని రాష్ట్రాలు మొత్తుకుంటుండే. రూపాయలు వంద రూపాయలు నలభై రెండు రూపాయలు అన్న ఏంటి మా రాష్ట్రాలకి, యాభై ఎనిమిది రూపాయలు మీరే తినండి, అయినా కూడా కుదరనే కుదరదు, మేము ముప్పై రెండు రూపాయలే ఇస్తాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వాలు. అందువల్ల అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న ఎంపీలు ఎదురు తిరగాల కేంద్రం మీద. మిలిటరీ బడ్జెట్ అయిపోయిన తర్వాత స్పెషల్ స్టేటస్ ఉంటాయి అన్నమాట. గిరిజన ప్రాంతాలు అంటే కొండలు గుట్టలు, జనసాంద్రత తక్కువగా ఉండే ప్రాంతాలు, ఇతర దేశాలతో బోర్డర్ పంచుకునే దేశాలతో ఉండేటటువంటి కొంత స్పెషల్ స్టేటస్. అయ్యేం పెద్ద ఉండదమ్మా బడ్జెట్ అంతా కూడా, ఒక పాతిక వేల కోట్లు ముప్పై వేల కోట్లు ఉంటుంది, అంతకు మించి ఉండదు ఆ స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉండేవాడు రాష్ట్రాలకు బడ్జెట్ అంతా కూడా నాకు తెలిసి ముప్పై వేల కోట్లు దాటదు. ఈ పోంగా రిమైనింగ్ ఏం చేయాలంటే ధర్మం ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఉంచుకొని మిగతా యాభై పర్సెంట్ రాష్ట్రాలకు ఇచ్చేస్తే అది ధర్మం, సమన్వయం. అంటే డబ్బు వాళ్ళదే కాబట్టి. తర్వాత ఏం జరగద్దంటే జనాభా ప్రాతిపదికన కూడా డబ్బు పంచుతారు. జనాభా ప్రాతిపదికన డబ్బు తీసుకుంటే దక్షిణాది రాష్ట్రాలు సంకనాకిపోతాయి. ఎందుకు? ఉత్తరప్రదేశ్లో నార్త్ ఇండియాలో జనాభా ఎక్కువ కాబట్టి డబ్బులు వాళ్ళకి ఎక్కువ పోతుంటాయి. జనాభా ప్రాతిపదికన కాకుండా భౌగోళిక విస్తీర్ణ పరంగా లేదంటే ఆ రాష్ట్ర ఆదాయపరంగా పంచితే తమిళనాడుకి ఎక్కువ నిధులు పోవాలి, తమిళనాడుకి ఎక్కువ నిధులు పోతాయి. అట్ట కాకుండా వీళ్ళు ఏం చేస్తారు, జనాభాను ప్రాతిపదిక చూసుకుంటారు. వీళ్ళని సౌత్ ఇండియా వాళ్ళు సంపాదించాలా, నార్త్ ఇండియా వాళ్ళు తినాలా? అర్థమవుతుందా? సంపాదన ఏమంతా సౌత్ ఇండియాది, తినేదేమో నార్త్ ఇండియా వాళ్ళు. అందువల్ల నార్త్ ఇండియాలో ఉండేవాళ్ళు ఎంపీలు అందరూ ఏకోన్ముఖమే ఒకే మాట మీద ఉండాలి. మా నార్త్ ఇండియా నుంచి ఆదాయం ఎంత వస్తుంది, సౌత్ ఇండియా నుంచి ఆదాయం ఎంత వస్తుంది, ఈస్టర్న్ ఇండియా నుంచి ఆదాయం అంటే ఈ సా వాళ్ళకేం సంపాదించేది నేర్పించరా? కానీ సౌత్ ఇండియా నుంచి ఎక్కువ ఆదాయం పడుతుంది. మీరు కావాలంటే తీసుకోండి, మహారాష్ట్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ నుంచి ఎక్కువ. మిగతా రాష్ట్రాలన్నీ ఎంత ఆదాయం ఇస్తాయో ఈ ఐదు రాష్ట్రాలు అంత ఆదాయం ఇస్తాయి. నిధులు ఏంటంటే అడుక్కోవాలి, మళ్ళీ దొబ్బకపోయేదే వీళ్ళకాడి నుంచి ఆదాయం అంతా, మళ్ళీ నిధులు ఇవ్వాలంటే ఏ జనాభా ప్రాతిపదికన ఎక్కడొచ్చింది లింక్ అంటే, అప్పట్లో వన్ ఆర్ నన్ అని ఒక పాలసీ ఉండేది. జనాభా ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుంది అని చెప్పి కటింగ్ ఆపరేషన్ చేశారు. అప్పుడు ఇక్కడున్న దక్షిణాది వాళ్ళు అమలు పరిచారు ఆ స్కీమ్స్ని ఎక్కువగా. ఇద్దరు ఇద్దరు చాలు, ఇంటికి ఇద్దరు చాలు అని, లేకపోతే వన్ ఆర్ నన్ అని, ఒకరు లేకపోతే అసలు లేదని ఈ పాలసీ చేయటం వల్ల ఏమైందంటే ఇక్కడ జనాభా తగ్గిపోయింది సౌత్ ఇండియాలో, నార్త్ ఇండియాలో విపరీతంగా పెరిగింది. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఈ బడ్జెట్ అంతా కూడా ఏమి లేదమ్మా, దేశాన్ని పరిపాలించేది ఇద్దరే మంత్రులు, రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి, దేశాన్ని పరిపాలించేది ప్రధానమంత్రి. వాళ్ళు ఏం చెప్పమంటే ఎట్ట ఆడమంటే అట్ట ఆడుతూ ఉంటుంది అంతే, అంతకు మించి ఏం లేదు. వాళ్ళు ఏంటంటే గరీబ్ అంటారు. గరీబ్ అంటే ఏంది? ప్యూర్ అంటే పేదోళ్ళు. తర్వాత ఇంకోటి ఏంది? మహిళ, ఉమెన్, ఉమెన్ ఎంపవర్మెంట్ అంటారు. ఆడవాళ్ళను బాగా చదివించాలా, అన్ని ఉద్యోగాలు చేపించాలా, వాళ్ళని పైకి తీసుకురావాలా. యూత్, యువ అంటారు. యువ అంటే యూత్, యువశక్తిని బాగా ప్రోత్సహించాలా, వాళ్ళకేమో పీక్ కట్టలు కట్టాలని అదొకటి ఉంటుంది. తర్వాత ఇంకోటి అన్నదాత. అన్నదాత అంటే ఫార్మర్, రైతుకు సాయం చేసాలా. రైతుకు ఆ వంతుని పీక్ కట్టలు కట్టేపోయినంత వాళ్ళు ఎందుకు ఆత్మహత్యలు చేసుకొని చేస్తుంటారా? రైతులు పండించిన పంటనే కొనరు కదా. అందువల్ల ఏంటంటే ఈ గరీబ్, మహిళ, యువ, ఇంకోటి ఏందమ్మా అన్నదాత, ఈ నాలుగు ప్రియారిటీలో వీళ్ళు ఏం చేశారంటే తొమ్మిది పథకాలు పెట్టుకున్నారు మైండ్లో. ఎన్ని నవరత్నాలు, జగన్మోహన్ రెడ్డి నవరంధ్రాల్లాగా వీళ్ళకి తొమ్మిది పెట్టుకున్నారు వీళ్ళు. ఒకటి productivity and resilience in agriculture, బాగుంది లైన్ ఇంగ్లీష్లో. ప్రొడక్టివిటీ ఉత్పత్తి పెంచాలా, రిసైలెన్స్ ఇన్ అగ్రికల్చర్, అగ్రికల్చర్కి సంబంధించిన దాన్ని దాంట్లో అగ్రికల్చర్లో రీసెర్చ్ చేసి అధిక వంగడాలు వచ్చి చేసి ప్రజలకు ఆహార భద్రత కావాలంటే ఏం చేయాలా? గడ్డి తిని బతుకుతారా? అందువల్ల దాని మీద ఖర్చు పెట్టాలి. న్యాచురల్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ అంటే అర్థమైంది, ఏమైనా కెమికల్స్ వాడకుండా, పెస్టిసైడ్స్ వాడకుండా, ఫర్టిలైజర్ వాడకుండా ఉత్పత్తి చేసేదానికి ఒకటి న్యాచురల్ ఫార్మింగ్. తర్వాత mission mission for pulse and oil seeds. Pulses తెలుసా నీకు?
పల్సెస్ తెలుసు, తృణధాన్యాలు.
ఎస్ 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 రాగులు, జొన్నలు, ఇటువంటి తృణధాన్యాలు, పల్సెస్ అండ్ ఆయిల్ సీడ్స్. ఇవాళ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువగా వాటికి ప్రోత్సాహాలు కల్పించాలా. తర్వాత vegetable production and supply chain, vegetable production and supply chain దాన్ని పెంచాల. తర్వాత ఈ విధంగా digital public information and agriculture, digitalization information కూడా ఎప్పటికప్పటికి ఎక్కడ మార్కెట్ ధర ఎంత ఉందా అని రైతులు చెప్పేదానికి కూడా అదొక ప్రోగ్రాం. అట్లా నేషనల్ కోఆపరేషన్ పాలసీస్ అని ఉంటాయి. ఇది దీనికి నేను చెప్పిన దాని కిందకు వస్తాయి ఇవన్నీ. ఇట్లా తర్వాత ఎంప్లాయ్మెంట్ అండ్ స్కిల్లింగ్ అంటే ఉద్యోగ కల్పన, స్కిల్ డెవలప్మెంట్ నేర్పించాలి, నైపుణ్యాభివృద్ధి అంటారు తెలుగులో. తర్వాత ఇంకేం చెప్పాడు? Incentives human resource development, inclusive human resource development and social justice. Social justice అంటే సామాజిక న్యాయం.
తర్వాత ఏంది, హ్యూమన్ రిసోర్స్ని డెవలప్ చేయాలి. మానవ వనరుల అభివృద్ధిని పెంచుకొని తద్వారా మనం ఏం చేయాలా, మానవ వనరుల అభివృద్ధి చేయటం అంటే ఏంది? ఇప్పుడు ఒక ట్రక్ డ్రైవర్ కావాలా, కొన్ని దేశాలకు తక్కువ ఉంటుంది, వాళ్ళకి ఇక్కడి నుంచి స్కిల్ డ్రైవింగ్ లైసెన్సులు ఇప్పించి పంపించి మానవ వనరుల ద్వారా వితౌట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా మనుషుల చేతుల ద్వారా నాలెడ్జ్ ద్వారా డబ్బు సంపాదించే విధానం ఉంటుంది. ఒక కార్పెంటర్లు ఉంటాయి, కొన్ని దేశాల్లో కార్పెంటర్ జాబులు ఉంటాయి, చాలా ఉంటాయి ఇతర దేశాల్లో. మ్యాన్ పవర్తో అక్కడ సప్లై చేసేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి డ్రైవర్లు ఉన్నారనమాట, ట్రక్ డ్రైవర్లు కానీ నర్సులు ఉన్నారు. నర్సులు ఏం చేస్తారు, ఇప్పుడు కేరళ వాళ్ళు నర్సులు చేస్తారు కదా, వాళ్ళ అమెరికాలో నర్సులకు జీతాలు ఎక్కువ, డాక్టర్ల జీతాలు తక్కువ. సో వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేసి ఇతర దేశాలు పంపించి హ్యూమన్ రిసోర్స్ డెవలప్ చేసుకుని వాళ్ళకి ఆదాయం ఎక్కువ సమకూర్చుకుంది. తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సర్వీస్. మ్యానుఫ్యాక్చరింగ్ అంటే వస్తువులు ఉత్పత్తి చేయటం, తద్వారా మనం మార్కెటింగ్ చేయటం, ఆదాయం సంపాదించటం. సర్వీస్ సెక్టార్, సర్వీస్ సెక్టార్ అంటే ఏంది, సినిమాలు అన్నట్టు ఇచ్చేవాళ్ళంతా సర్వీస్ సెక్టార్. పెట్టుబడి ఏందో రంగులే కదా, కాస్మెటిక్ ఫేసులు వేసుకున్నది, డ్యాన్సులు వేసేది, కోట్లు కోట్లు ప్రజలు డబ్బు కొట్టేసేది, అదే కదా సర్వీస్ సెక్టార్. సర్వీస్ సెక్టార్ అంటే ఇంకా ఉంటుంది, ఏదన్నా ఒక వస్తువు రిపేర్ చేస్తాం. తర్వాత సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోను సర్వీస్ ప్రొవైడర్స్ ఉంటారు కదా, ఇది మాట్లాడుకునేటప్పుడు అది ఒకటి. ఈ విధంగా చెప్పుకుంటా పోతే శాంతాడంత లిస్టు చెప్పుకోవచ్చు. సర్వీస్ సెక్టార్ అంటే ఆ బార్బర్ సెలూన్ ఉందనుకోండి, అది సర్వీస్ సెక్టారు. తర్వాత ఆడపిల్లలు ఈ మధ్య ఏంటంటే బ్యూటీ పార్లర్ అని పెడతారు, పర్స్ అంతా ఖాళీ చేసుకునే ప్రోగ్రాము, అర్థమైందా? ఆ బ్యూటీ పార్లర్కి వచ్చే బిల్ అంతా శాంతాడంత లిస్ట్ ఏమో తయారవుద్ది, మనకు తెలియదు కాబట్టి అక్కడ అది సర్వీస్ సెక్టార్ కిందకు వస్తుంది. నేను వరుసగా చెప్తున్నా అంటే నా మాటల్లో చతుర్థ ఉంటుంది కానీ కరెక్ట్గా ఉంటుంది పంచ. అందువల్ల ఏంటంటే ఇట్లా సర్వీస్ సెక్టార్ కింద ఉంటుంది. బైక్లు రిపేర్ వచ్చినాయి, రిపేర్ చేస్తాం సర్వీస్ సెక్టార్ కింద. కార్లు రిపేర్ చేస్తాం, ఏసీలు రిపేర్ చేస్తాం సర్వీస్ సెక్టార్ కింద. ఇట్లా చెప్పుకుంటా పోతే అది సర్వీస్ సెక్టార్ కింద. తర్వాత అర్బన్ ఎంప్లాయ్మెంట్, అర్బన్ డెవలప్మెంట్ అంటాం. అర్బన్ డెవలప్మెంట్ అంటే ఏంది? రూరల్ అంటే గ్రామీణ ప్రాంతం, అర్బన్ అంటే పట్టణ ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి. పట్టణాలు ఎంత మురుగునీరు ఎట్టబోవాలా, మనుషులు పోవటానికి ట్రాన్స్పోర్టేషన్ రోడ్లు ఎట్టాలా, అర్బన్ డెవలప్మెంట్ అంటే అది. సింపుల్గా మౌలిక వసతుల కల్పన. అర్బన్ వాళ్ళకి ఏం కావాలో మంచిగా రోడ్లు, రోడ్లు, రైళ్ళు, పోవటానికి రావటానికి నైస్గా రోడ్లు ఉండాలి, కలర్ఫుల్ లైఫ్ ఉంటుంది కాబట్టి అర్బన్ ప్రాంతంలో అది వాటిని ఎలా డెవలప్ చేయాలి. ఎనర్జీ సెక్యూరిటీ, ఎనర్జీ సెక్యూరిటీ అంటే twenty four by seven current పోకుండా ఉండాలి. ఆ కరెంటుని ఏ విధంగా ఉత్పత్తి చేయాలా, అర్థమవుతుందా? ఎనర్జీ సెక్యూరిటీ అంటే అది. మా దగ్గర మీరు ఎంత కావాలన్నా అంత కరెంట్ ఇస్తూ మీ ఏ వస్తువులు కావాలన్నా ఉత్పత్తి చేసుకోండి, కన్ను రెప్పగొట్టే టైంలో కూడా కరెంటు పోదు, అక్కడికి పోద్ది. వాటరు, ల్యాండు, కరెంటు ఈ మూడు ఉన్న చోట, మానవ వనరులు ఉన్న చోట ఖచ్చితంగా ఇండస్ట్రీస్ వస్తాయి. ఏంటి?
ల్యాండ్, ఫ్యాక్టరీ పెట్టాలంటే ల్యాండ్ కావాలి, తర్వాత మనుషులు నడయాలంటే వాటర్ కావాలా, అయిపోయింది. తర్వాత ఎనర్జీ కావాలా, తర్వాత ఏంది మౌలిక వసతులు అని చెప్పాను కదా, transport, air transport, rail transport, road transport ఉన్న కాడ మానవ వనరులు అధికంగా ఉన్న కాడ, స్కిల్ మ్యాన్ పవర్ ఉన్న కాడ బాగా ఇండస్ట్రీస్ వస్తాయి. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే అంతే, ఏంది రోడ్లు పోసుకునేది, పోర్ట్లు కట్టుకునేది, ఎయిర్పోర్ట్లు పెట్టుకునేది, rail route, bus route connectivity పెట్టేది, ఇదంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కిందకు వస్తుందాం. తర్వాత innovation, research and development. Innovation అంటే నూతన ఆవిష్కరణలు, రీసెర్చ్ అంటే పరిశోధించడం, డెవలప్మెంట్ అంటే తయారు చేయడం, డెవలప్ చేసాం, మనం పరిశోధించి ఒక కొత్త వస్తువుల ఉత్పత్తిని కనుక్కునేదాన్ని ఇన్నోవేషన్, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. తర్వాత నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్, ఫ్యూచర్ జనరేషన్కి రిఫార్మ్స్ ఏ విధంగా. ఈరోజు ఒకప్పుడు థర్మల్ పవర్ ప్లాంట్స్ ఉంటాయి. థర్మల్ పవర్ ప్లాంట్ అంటే బొగ్గుతో తయారు చేయ, బొగ్గు వల్ల ఏమవుద్ది అంటే పొల్యూషన్ అవుద్ది. అవి లేకుండా కరెంట్లు ఎలా తయారు చేయొచ్చు, చేయొచ్చా, పాసిబుల్. ఇవాళ solar energy, green energy, wind energy, green energy, ఇప్పుడు హెచ్ టూ ఓ ఎనర్జీ అంటారు, హైడ్రోజన్తో ఎనర్జీ. అట్లా ఎలక్ట్రికల్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీకి ఎట్ట కన్వర్ట్ అంటారు, నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ అంటారు అనమాట. అట్లా ఏంటంటే మనం బైక్ వేసుకోపోతుంటే పెట్రోలు డీజిల్ వాడకుండా ఎనర్జీని క్రియేట్ చేయటం ఎట్ట, పెట్రోలు డీజిల్ కిరోసిన్ బొగ్గు వాడకుండా ఎనర్జీ క్రియేట్ చేయటం ఎలా, ఇది కొన్ని నూతన టెక్నాలజీ ఆవిష్కరిస్తుండ్రు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అంతా ఎలక్ట్రికల్ రంగంలో ముందుకు పోద్ది. అర్థమవుతుందా? అట్లా గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు కావాలా, గ్రామీణ సడక్ యోజన. సడక్ అంటే నడక, నడవటం, సడక్ అంటే బాట, యోజన. ఒక ఇరవై ఐదు వేల గ్రామాలకి రోడ్లు వేయాలని ఈ బడ్జెట్లో తీర్మానం చేసుకుంది. ఆ ఇరవై ఐదు వేల గ్రామాల్లో ఆంధ్రప్రదేశ్కి ఎన్ని వస్తాయో, తెలంగాణకి ఎన్ని వస్తాయో, ఇక్కడున్న మంత్రులు పోయి అడగతారో లేదో అది వాళ్ళ విజ్ఞతకే తెలియాలి. గ్రామీణాభివృద్ధి మంత్రి ఎవరు? Pawan Kalyan గారు. కాబట్టి ఎక్కువే ఇస్తారు. పోయి మోడీ తాత మోడీ తాత మా పల్లెల్లో రూరల్ ప్రాంతాల్లో రోడ్లు విపరీతంగా దెబ్బతినుండే, గ్రామీణ సడక్ యోజన కింద కనీసం ఒక వెయ్యి గ్రామాల కన్నా మాకు ఇవ్వండి, వెయ్యి రోడ్లన్నా మాకు ఇవ్వండి అని అడిగితే కేంద్రం మొత్తం కేంద్ర ప్రభుత్వమే పెట్టుకుంటుంది. అర్థమవుతుందా?
Right sir.
నమస్తే.